AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని అవోపా కార్యాలయంలో ఆదివారం అవోపా మరియు మహిళా విభాగ ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్, థైరాయిడ్, బీపీ వ్యాధుల మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఆళ్లగడ్డకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ ఏవి రామసుబ్రహ్మణ్యం, డాక్టర్ సాయి ప్రణీష, మాక్లోడిస్ ఫార్మా కంపెనీ ప్రతినిధులు హాజరై రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులను కూడా అందజేశారు. ఈ మెగా వైద్య శిబిరానికి సుమారు 300 మందికి పైగా ప్రజలు హాజరై పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రామసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ప్రస్తుతం జీవనశైలిలో లోటుపాట్ల వల్ల ఎక్కువగా లైఫ్ స్టైల్ డిసీజెస్ వస్తున్నాయని, ప్రారంభంలోనే వాటిని కనుక్కొని సరైన చికిత్స చేయించుకోవడం ద్వారా రుగ్మతలకు దూరంగా ఉండవచ్చని తెలిపారు. ఆళ్లగడ్డలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన అవోపా మరియు మహిళా విభాగ్ వారికి డాక్టర్ ఏవి రామసుబ్రహ్మణ్యం, డాక్టర్ సాయి ప్రణీషలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ రామసుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు అవోపా సంఘ భవన నిర్మాణ నిధికి 25,116 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో అవోపా సంఘ మహిళా విభాగ ప్రెసిడెంట్ సుజాత, సెక్రటరీ సునంద, కోశాధికారి కాత్యాయని, సభ్యులు లలిత, పద్మజవల్లి, శ్రీదేవి, విజయ, ఉమా, అంజని, యశోద, నాగరత్న, భాగ్యలక్ష్మి, విజయకుమారి, అవోపా సంఘ నాయకులు ప్రభాకర్, వెంకట సుబ్బయ్య, గోవిందరాజులు, సురేంద్ర, మాల్కోడిస్ ఫార్మా ప్రతినిధులు శంకర్, సాయి, శివ తదితరులు పాల్గొన్నారు.
చేస్తాం. ఒక 5 నిమిషాలు అంటే అందరికి తొందరగా స్పీడ్గా అయిపోతుంది. ఈ కార్యక్రమాన్ని తొందరగా స్టార్ట్ చేసిన కోరుతున్నాను.
సార్, ఈ కొలెస్ట్రాల్ అంటే వచ్చినప్పుడు
లేట్ ఇంకా అందరూ లిస్టు చూసుకున్నా వరుస ప్రకారం పంపుతాం.
కొద్ది కొద్ది పక్కన కొలెస్ట్రాల్ కదా ఒకటే చేస్తాం. ఒక్కరు తీసుకొచ్చి థైరాయిడ్ ఒకటి ఫోటో తీసుకో.
థైరాయిడ్ ఒకటి ఫోటో తీద్దాం రా. ఒక నిమిషం, 2 నిమిషాలు అన్నీ అయిపోతాయి. వీళ్ళు అయిపోతే అందరు అయిపోతే వీళ్ళు ఫోటోగ్రాఫర్ కూడా వరుస వరుస పెడతారు. థైరాయిడ్
ఏం లేదు, కంట్రోల్ ఉంది, కంట్రోల్ ఉంది బాగా.
సరే.
లే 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 అందరికీ ఇవన్నీ అంటారు. ఏంది సార్? అందరూ పెడితే ఏముంది? నీకు వేస్తాను చెప్పాను. Thyroid only ladies, cholesterol gents, thyroid gents అవసరం లేదు.
ఏ ఏ శ్రీనివాస్.
52.
ఈ కార్యక్రమంకు విచ్చేసినటువంటి అవ్వ కుటుంబ సభ్యులందరికీ, టెస్ట్ చేయించుకోవడానికి వచ్చినటువంటి సోదరులందరికీ, సోదర సోదరీమణులందరికీ, మీడియా వారికి అందరికీ ధన్యవాదములు. ఇటువంటి కార్యక్రమం అవోపా మహిళా విభాగం ఏర్పాటై కరెక్ట్గా నెల దాటింది. ఈలోగా కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు చేసినాము. ఈ మంచి కార్యక్రమాన్ని మాకు ముందుగా తెలియజేసి ఏర్పాటు చేసినందుకు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారికి మహిళా విభాగ తరఫున, అవోపా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరియు ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ కూడా సార్ చెప్పిన అంటే వాళ్ళకు పరిచయాలు ఉంటాయి, అయినా కానీ మాకు వచ్చి ఈ కార్యక్రమంలో మాకు సహకరించినందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో మీ అందరి చేయూత మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you అందరికీ.
ఈ medicalcamp కార్యక్రమానికి ఇచ్చేసిన మా అవోపా కుటుంబ సభ్యులకు మరియు అవోపా మహిళా విభాగ వారికి, ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్తలు. ఈరోజు మెక్లాడ్స్ కంపెనీ వారు మన ఆళ్లగడ్డకు విచ్చేసి మన అవోపా తరఫున ఉచిత మెగా medicalcamp ఏర్పాటు చేశారు. వారికి మన ఆళ్లగడ్డ తరఫున ధన్యవాదాలు. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ healthcamp చేయడానికి సహకరించిన అవోపా వారికి, ఆళ్లగడ్డ మరియు డాక్టర్ ఈవి రామసుబ్రహ్మణ్యం గారికి మా ధన్యవాదాలు. ఇది ఆల్రెడీ మేము ఈ అసోసియేషన్తో గత ఇది ఆరోసారి చేస్తున్నాము ఈ healthcamp. మేము అన్ని థైరాయిడ్, డయాబెటిక్, లిపిడ్ ప్రొఫైల్ ఈ టెస్ట్లన్నీ ఫ్రీగానే చేస్తున్నాము. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు మెగా హెల్త్ శిబిరం అంటే మెక్లాడ్స్ కంపెనీ వారి సపోర్ట్తో మనము థైరాయిడ్ టెస్టులు ఉచితంగా, కొలెస్ట్రాల్ మరియు షుగర్ టెస్ట్ చేసి వాళ్ళకు ఫ్రీగా థైరాయిడ్ మెడిసిన్స్, కొలెస్ట్రాల్ మెడిసిన్స్ మరియు షుగర్ బీపీ మెడిసిన్ మనము అవోపా మరియు మహిళా విభాగ్ అవోపా తరఫున మనం ఈరోజు క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము.
ఫోటో.
ముఖ్యంగా ఈ థైరాయిడ్ అనేది లేడీస్లో వస్తుంది, మీకు అందరికీ తెలుసు. ఒక 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరైనా సరే సంవత్సరానికి ఒకసారి ఉన్నా లేకుండా టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ థైరాయిడ్ ఉందంటే 6 నెలలకు ఒకసారి చేయించుకోవాలి. థైరాయిడ్ ముఖ్యంగా ఎందుకు వస్తుందంటే మనం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయితే వస్తుంది. అలాగే హెరిడిటీ అంటే మనం వంశపారంపర్యంగా వస్తే వస్తుంది. అలాగే మనం ఎక్సర్సైజ్ లేకుండా మన బాడీకి ఏమాత్రం పని చెప్పకుండా ఉంటే ఒబాసిటీ వచ్చేసి ఈ థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే కొలెస్ట్రాల్ మీకు అందరికీ తెలుసు. టోటల్ కొలెస్ట్రాల్ ఇప్పుడు వచ్చేసి అందరికీ ఎవరికి టెస్ట్ చేసినా కానీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కారణము మనం తినేదంతా కల్తీ ఫుడ్, తర్వాత వచ్చేసి మంచి ఆయిల్ కాదు. అందువలన మనందరికీ కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుంది. మీకు అందరికీ తెలుసు హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అని ఉంటుంది మన బాడీలో. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్, అది ఎక్కువగా ఉండాలి. అయితే మాత్రం 6 మంత్స్ ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి. ఈ టెస్ట్ ఫ్రీగా చేస్తున్నందుకు మెక్లియాడ్స్ వారికి ధన్యవాదాలు. అలాగే కొలెస్ట్రాల్ విషయానికి వస్తే టోటల్ కొలెస్ట్రాల్ చేస్తారు ఎక్కువ జెంట్స్ ఎక్కువగా కొలెస్ట్రాల్, ఎందుకంటే బయట హోటల్ ఫుడ్ తినేవాళ్ళు, బయట ఫుడ్ తినే వాళ్ళకి కొలెస్ట్రాల్ ఎక్కువగా వస్తుంది. దాంట్లో టోటల్ కొలెస్ట్రాల్లో హెచ్డిఎల్, విఎల్డిఎల్, ఎల్డిఎల్. హెచ్డిఎల్ అంటే మీకు అందరికీ తెలుసు గుడ్ కొలెస్ట్రాల్ అంటే మంచి కొలెస్ట్రాల్. ఎల్డిఎల్ అంటే low density cholesterol, bad cholesterol. ఇది వచ్చేసి చాలామందికి ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే రక్తనాళాల్లో కొవ్వు పేరుకొని స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరైనా సరే 40-50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి టోటల్ కొలెస్ట్రాల్ చేయించుకోవాలి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈరోజు థైరాయిడ్, టోటల్ కొలెస్ట్రాల్, దాంతోపాటు షుగర్ టెస్ట్లు. అలాగే షుగర్ టెస్ట్ చేసుకున్న తర్వాత, బీపీ చూసుకున్న తర్వాత ఎవరైనా సరే ఫ్రీగా మెడిసిన్ వాళ్ళు మన వచ్చే క్యాంపుల పాల్గొన్న వాళ్ళందరికీ ఫ్రీగా మెడిసిన్ మెక్లాయిడ్స్ కంపెనీ వాళ్ళు అందజేస్తున్నారు. ఈ విధంగా అన్ని రకాల సపోర్ట్ చేస్తున్న మెక్లాయిడ్స్ కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మన రఫీ మెడికల్ ల్యాబ్ తరఫున వాళ్ళ సర్వీస్ ఇస్తున్నారు. వాళ్ళ శాంపుల్ కలెక్షన్ కానీ వాళ్ళ టీం అంతా వచ్చి మనకి సహకారం ఇస్తున్నారు. వారికి కూడా మా ధన్యవాదాలు. అలాగే మా ప్రతి ఒక్క ప్రోగ్రాంలో మాకు అన్న ప్రసాద్ అయితేనేమి, రఫీ అయితేనేమి, శ్రీనివాస్ అయితేనేమి, విలేకరులకు అందరికీ మాకు ప్రోత్సహిస్తున్న విలేకరులు, ప్రతి ఒక్క పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు అందరికీ నా నమస్కారాలు sir. Thank you very much sir.